కాదంబరి జత్వాని కేసులో సస్పెండ్ అయిన విశాల్ గున్ని ఇప్పుడు అప్రూవల్గా మారిపోయారు. అసలు ఈ కేసులో తప్పులు ఎలా జరిగాయి, నేనెందుకు ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చింది అని చెప్పి ఆయన ఒక లిఖిత పూర్వకంగా ఒక నోట్ అనేది రిలీజ్ చేశారు. ఈయన్ని ఆ కాంతిరాణా టాటాని పిఎస్ఆర్ ఆంజనేయులు సిఎంఓ ఆఫీస్కి పిలిపించుకుంది. ఈ కేసు నమోదవక ముందే ఆ కాదంబరి జత్వానీని ముంబై నుంచి ఎలా తీసుకురావాలని చెప్పి ఒక పథకం ప్రకారం ప్లాన్ చేసుకుని చేశాము అని చెప్పి ఆయన ఆ నోట్లో వెల్లడించడం జరిగింది. అండ్ మోర్ ఓవర్ ఈ కేసులో నేను ఎందుకు ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చిందంటే, జనవరిలోనే నేను రిలీవింగ్ అయిపోయి విజయవాడకి వెళ్ళిపోవాలి. సో నా పోస్ట్ రిలీవింగ్ చేయకోకుండా నన్ను కావాలని ఇక్కడ ఉంచి ఈ కేసులో ఇన్వాల్వ్ చేసి ఈ కేసుని మూవ్ అయిన తర్వాతనే నాకు రిలీవింగ్ ఇస్తారని చెప్పి నా మీద ప్రెజర్ పెట్టారు. సో అందుకనే నేను ఈ విధంగా చేయాల్సి వచ్చిందని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. అసలు చాలా మంది ఈ కేసులో విశాల్ గున్ని పేరు వచ్చినప్పుడు నమ్మలేదు. ఎందుకంటే ఆయన మీద చాలా పాజిటివ్ థింకింగ్ ఉంది జనంలో. ఆయన చేసిన పనులు, అలాంటి పనులు కూడా చేశాడు, మంచి పనులు. బట్ ఇప్పుడు ఈ కేసులో క్లియర్ కట్గా ఆయన దొరికిపోవడంతో ఆయన అప్రూవల్గా మారిపోయారు. నిజంగా చెప్పాలంటే ఆయన చేసిన తప్పుని సిన్సియర్గా ఒప్పేసుకున్నాడు. బట్ ఆయన మనం సపోర్ట్ చేయలేం. ఎందుకంటే ఇప్పుడు ఎలాగైతే చేసిన తప్పుని ఒప్పుకోగలిగాడో, అప్పుడు తప్పు జరుగుతున్నప్పుడు ఎలా నా చేత తప్పు చేయించున్నారు అని చెప్పి బయట పెట్టుకోకుండా దాక్కుని ఉన్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఇరుక్కుపోయాం కాబట్టి ఇంకా చేసేదేమీ లేక తప్పు ఒప్పుకున్నాడు. కొంతమంది ఇలా ఇరుక్కుపోయినా కూడా బొంకే వాళ్ళు ఉంటారు. ఇంకా మోరోవర్ ఈ కేసులో ఈయన బయటకు వచ్చి అప్రూవల్గా మారిపోవటం వల్ల చాలామంది పెద్ద తలకాయల పేర్లు బయటకు వస్తాయి. ముఖ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డి దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు అని చెప్పి అందరి అభిప్రాయం. అంతేకాకుండా ఈ కేసు అటు తిరిగి ఇటు తిరిగి చివరికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఆగేటట్టు ఉంది. ఎందుకంటే ప్రతి విషయంలోని డొల్లతనం ఉంది ఈ కేసులో. ఆ అమ్మాయిని అక్కడికి వెళ్ళి తీసుకొచ్చే విధానంలో కూడా చాలా డొల్లతనం కనిపించింది. అంటే మన ఎవడో పట్టుకోలేడు, మన ఎవడో ఆపలేడు అనే ఆలోచన ధోరణితోనే ఈ పనులన్నీ చేశారు. ఈవెన్ ఒక అమ్మాయిని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చేటప్పుడు కూడా ఒక లేడీ కానిస్టేబుల్ని కూడా వీళ్ళు తీసుకెళ్ళలేదు, డైరెక్ట్ అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చేసారు. అప్పుడు ప్రభుత్వం ఎలా ఆలోచించిందంటే, అధికారం ఉంది, నూట యాభై ఒక్క సీట్లతో గెలిచాము, మళ్ళీ ఏది ఏమైనా సరే మనమే గెలుస్తాము, ఇంక ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అనే ధోరణితోనే ఇటువంటి పనులన్నీ చేశారు వాళ్ళు. ఇప్పుడు అనుభవిస్తున్నారు.